భరణి భార్య బంగారం. ఆమె ఎంత గొప్ప కోడలంటే అత్తని అమ్మలా చూసుకుంటుంది, కంటికి రెప్పలా కాపాడుతోంది. సాధారణంగా ఇంటి కోడలికి ఆడపడుచులతో పెద్దగా పడదు. అలాంటిది భరణి భార్య అంటే ఆ ఇంటి ఆడపడుచులకు ప్రాణం. ఇలాంటి కోడలు మా ఇంటికి రావడం మా అదృష్టమని ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. అలాంటిది భరణి భార్య కోసం అతను హౌజులో ఎప్పుడూ చెప్పలేదు. ఆమె గురించి బాధపడింది లేదు. ఫ్యామిలీ వీక్లో ఆమె వచ్చింది లేదు. బిగ్ బాస్ హౌజులో భరణి పరిస్థితి ఎలా ఉందంటే చెరుకు మిషన్లో పడ్డ చెరుకు గడలా ఉంది. పిప్పి పిప్పి చేసి జ్యూస్ పిండేస్తున్నారు. ఈ మాట కమెడియన్ శ్రీనివాస్ రెడ్డి సరదాకే అన్నా కానీ అందులో నూటికి నూరు శాతం నిజముంది. అటుపక్క తనుజ, ఇటుపక్క దివ్య పిండి పారేస్తున్నారు. ఆమెతో మాట్లాడితే ఈమెకు నొప్పి, ఈమెతో మాట్లాడితే ఆమెకు నొప్పి. అలాగని పోనీ ఇద్దరితో మాట్లాడినా కూడా అదిగో దాని ముందు పలకరించావు, నన్ను తర్వాత పలకరించావని అదొక గోల. పోనీ ఆ డెమాన్ పవన్ రీతు చౌదరిల మాదిరిగా తేడా ఎవ్వరమా అనుకుంటే పోనీ అదీ లేదు. ఆమె ఏమో నాన్న అంటది, ఈమె ఏమో అన్న అంటది. ఈ విషయంలో కాస్త తనుజ పర్లేదు కానీ దివ్య అయితే మాత్రం టార్చర్రా సామి. నాకు హాయ్ చెప్పలేదు, బాయ్ చెప్పలేదు, హగ్గివ్వలేదు, అన్నం పెట్టలేదు, నువ్వు వాళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళతో మాట్లాడకూడదు, నేను తినమంటే తినాలి, వద్దంటే మానేయాలి, కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి అని ఏదో కట్టుకున్న మొగుణ్ణి కంట్రోల్ చేసినట్టు చేస్తుంది. పోనీ ఏదైనా తేడా ఎవ్వరమా అనుకోవడానికి లేదు, మాది బ్రదర్ సిస్టర్ బాండింగ్ అని అంటుంది. కానీ భరణి మాత్రం తన కనుసనుల్లోనే ఉండాలి. కాదని అతను ఎవరితో మాట్లాడినా ఊరుకోదు. వేరే వాళ్ళు వచ్చి ఇతనితో మాట్లాడినా ఊరుకోదు. ఒక్కసారి అయితే శింబు వల్లభ సినిమాలో రీమాసేన్లా చిత్ర విచిత్రంగా ప్రవర్తించి భరణికి చుక్కలు చూపిస్తోంది దివ్య. ఇదంతా ఎందుకంటే భరణి అటు తనుజ ఇటు దివ్యలతో అంత క్లోజ్గా ఉండటం, వాళ్ళకి బెండైపోయిన తన ఆటని వాళ్ళ కోసం త్యాగం చేయటం, వాళ్ళ వల్ల తన ఆట బెడిసికొట్టడం, ఇవన్నీ చూసిన తర్వాత భరణి వాళ్ళతో అలా ఉంటే అతని భార్యకి ఏమీ అనిపించదా? మనకే మండిపోతుంటే భరణి భార్యకి ఎలా ఉంటుంది? ఫ్యామిలీ వీక్లో వస్తుంది కదా, అప్పుడుంటుంది ఒక్కో దానికని అంతా అనుకున్నారు. కానీ ఫ్యామిలీ వీక్లో సుమన్ శెట్టి భార్య వచ్చింది, సంజన భర్త వచ్చారు. కానీ భరణి శంకర్ భార్య మాత్రం రాలేదు. అతని కూతురు హౌజులోకి వచ్చింది. సాధారణంగా భరణి చాలా సందర్భాల్లో తన తల్లి గురించి చాలా ఎమోషనల్ అయ్యారు. అమ్మ ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, దీని గురించే మాట్లాడారు తప్ప పొరపాటున కూడా తన భార్య గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. తోటి కంటెస్టెంట్స్ దగ్గర కనీసం ఈ పేరు కూడా ఉచ్చరించలేదు. లాంచింగ్ ఎపిసోడ్లో కూడా తన భార్య గురించి ప్రస్తావించకపోగా ఒక పర్సనల్ తన లైఫ్లోకి వచ్చినట్టుగా చెప్పి చెప్పినట్టుగా హింటిచ్చి వదిలేశారు. ఇక హౌసులోకి తన కూతురు వచ్చినప్పుడు కూడా ఇంట్లో వాళ్ళంతా ఎలా ఉన్నారు, అమ్మ ఎలా ఉంది, అత్తలు ఎలా ఉన్నారు, పిన్నిలు ఎలా ఉన్నారు, ఇవన్నీ అడిగారు. కానీ అమ్మ ఎలా ఉందని మాత్రం అడగలేదు. పోనీ బిగ్ బాస్ హౌస్ స్టేజ్ పైకైనా భరణి భార్య వస్తుందని అనుకుంటే సర్ప్రైజింగ్గా నాగబాబు భరణి తల్లి స్టేజ్ పైకి వచ్చారు. అప్పుడు కూడా భరణి భార్య ప్రస్తావన లేదు. అప్పుడే కాదు, భరణి హౌసులోకి అడుగు పెట్టింది మొదలు ఇప్పటి వరకు కూడా పొరపాటున కూడా తన భార్య ప్రస్తావన తీసుకొని రాలేదు. భరణికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు సరే, మరి భార్య ఏమైంది? ఆమె గురించి భరణి ఎందుకు మాట్లాడటం లేదు? ఫ్యామిలీ వీక్లో ఎందుకు రాలేదు? అసలు భరణి భార్య ఏమయ్యారు? వాళ్ళిద్దరు విడిపోయారా లేదంటే కలిసి ఉన్నారా? కలిసి ఉంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఇలా చాలా రకాల ప్రశ్నలు ఆడియన్స్లో ఉన్నాయి. అయితే భరణి భార్య ఎవరో కాదు, అతని సొంత మేనమామ కూతురు శిరీష. తన భార్య గురించి భరణి ఎందుకు ప్రస్తావించలేదో ఏమో కానీ భరణి చెల్లెలు ఆరితి మాత్రం తన ఆడపడుచు బంగారం, అలాంటి భార్య ఎవరికి దొరకదంటూ ఆకాశానికెత్తేస్తూ అతన్ని కన్న కూతురిలా చూసుకునే గొప్ప కోడలంటూ పొగడ్తల వర్షం కురిపించింది. తాజా ఇంటర్వ్యూలో భరణి చెల్లెలు ఆర్తి మాట్లాడుతూ, భరణి బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉన్నాడో రియల్ లైఫ్లో కూడా అలాగే ఉండేవాడు. ముందొక మాట వెనకొక మాట ఉండదు. చిన్నప్పటి నుంచి వాడికి ఏదనిపిస్తే అదే చేస్తాడు. నాకు పదహారేళ్లు ఉన్నప్పుడు డాడీకి హార్ట్అటాక్ వచ్చింది. దాంతో ఆడపిల్లకి పెళ్లి చేసేయాలని పదహారేటనే పెళ్లి చేసేశారు. నాకు ఇరవై ఏళ్ళు వచ్చేసరికి నాన్న చనిపోయారు. అప్పటి నుంచి అమ్మ భరణితోనే ఉంది. వాళ్ళిద్దరే ఉండేవారు. అమ్మతో బాండింగ్ ఎక్కువ. పెద్దన్నయ్య జాబ్ కాబట్టి దూరంగానే ఉండేవాడు. అమ్మ భరణితోనే ఉండేది. అమ్మ బాధ్యత మొత్తం భరణి అన్నయ్యే చూసుకునేవాడు. అమ్మ విషయంలో భరణి ఎంత కేరింగ్గా ఉండేవాడంటే బయట వాళ్ళు ఎవరైనా వస్తే అమ్మని సరిగ్గా చూసుకోరేమో అని మా మేనమామ కూతుర్నే పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరే శిరీష. సొంత అత్త కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. వాడు అనుకున్నట్టుగానే మా మరదలు కూడా అమ్మని చాలా బాగా చూసుకునేది. అత్తని అంత బాగా చూసుకునే కోడల్ని ఎక్కడా చూడలేదు. భరణి షూట్ నుంచి ఎంత రాత్రి వచ్చినా కూడా వేడివేడిగా చేసి పెడుతుంది. అలాంటి అమ్మాయి మా ఇంటికి కోడలిగా రావటం మాకు ఆశీర్వాదం. అంత మంచి అమ్మాయి మా మామయ్య కూతురని గొప్ప చెప్పుకోవటం కాదు, నిజంగా చాలా మంచి అమ్మాయి. అమ్మని ప్రాణంగా చూసుకుంటుంది. అమ్మ కూడా చిన్నన్నయ్య వదిన దగ్గర ఉండటానికి ఇష్టపడుతుంది. అమ్మని వదిలి భరణి అన్నయ్య అస్సలు ఉండలేడు. ఒకవేళ షూటింగ్కి వెళ్ళినా కూడా ఒక పదిసార్లు ఫోన్ చేస్తాడు. అమ్మ తిన్నదా, మందులు వేసుకున్నదా అని ఫోన్ చేస్తూనే ఉంటారు. భార్య పిల్లలకి కూడా ఫోన్ చెయ్యరు, డైరెక్ట్గా అమ్మకే ఫోన్ చేస్తారు. ఆమె లిఫ్ట్ చేయకపోతే శిరీషకి ఫోన్ చేసి అమ్మ ఫోన్ తీయటం లేదేంటి అని కంగారు పడతారు. రాత్రి రెండు గంటలకు వచ్చినా కూడా ముందు అమ్మ దగ్గరకు వెళ్ళి హగ్ చేసుకుని ఒక ముద్దు పెట్టుకుని అప్పుడు పడుకుంటాడు. అంత ప్రేమ అమ్మ అంటే. ప్రాణంగా చూసుకుంటాడు. అలాంటి కొడుకులు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి అరుదైన కొడుకు భరణి అన్నయ్య అంటూ చెప్పుకొచ్చింది భరణి చెల్లెలు శిరీష. బాండింగ్ బద్దలైంది. ఇన్నాళ్ళు భరణి గేమ్ని సంకనాకిచ్చింది అటువైపు నుంచి దివ్య, ఇటువైపు నుంచి తనుజ అనే వాదన ఉంది. కమెడియన్ శ్రీనివాసరెడ్డి చెప్పినట్లుగా భరణి పరిస్థితి చెరుకు మిషన్లో పడ్డ చెరుకు గడలా అయ్యింది. అయితే పదకొండో వారంలో ఆల్రెడీ ఎలిమినేట్ అయిన దివ్యని నో ఎలిమినేషన్ అని చెప్పి మరీ సేవ్ చేసిన బిగ్ బాస్ ఆమెతో ఆటాడిస్తున్నాడు. ఈ వారం నామినేషన్లో అన్నిటి ఎపిసోడ్లో దివ్యని సేవ్ చేస్తూ నో ఎలిమినేషన్ అని హోస్ట్ నాగార్జున ఎప్పుడైతే ప్రకటించారో, ఎందుకొచ్చిన ఓటింగ్ రా ఇదంతా, ఎందుకొచ్చిన డ్రామాలు, నో ఎలిమినేషన్ అంటే మరి ఓట్లేసిన జనాలు పిచ్చోల్లా అని ఒక రేంజ్లో ఆడియన్స్ నుంచి అసంతృప్తి వ్యక్తమవుతోంది. నిన్నటి ఎపిసోడ్లో దివ్యని సేవ్ చేస్తూ నో ఎలిమినేషన్ అని హోస్ట్ నాగార్జున ఎప్పుడైతే ప్రకటించారో, ఎందుకొచ్చిన ఓటింగ్ రా ఇదంతా, ఎందుకొచ్చిన డ్రామాలు, నో ఎలిమినేషన్ అంటే మరి ఓట్లేసిన జనాలు పిచ్చోల్లా అని ఒక రేంజ్లో ఆడియన్స్ నుంచి అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈసారి నామినేషన్స్ ఆసక్తిగా చాలా భిన్నంగా ఉండబోతున్నాయి. ఈ నామినేషన్స్ ప్రతి వారంలా కాకుండా రెండు దశల్లో జరగబోతుంది అని ట్విస్ట్ ఇచ్చారు బిగ్ బాస్. ఒకరి తర్వాత ఒకరు గార్డెన్ ఏరియాలోకి వచ్చి వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోలేకపోయిన పాయింట్లను స్పష్టంగా చెప్పి వాళ్ళ పేర్లను కార్డుపై రాసి ప్రైవేట్ నామినేషన్ చేయాలని చెప్పారు బిగ్ బాస్. ఇక డెమాన్ పవన్ గురించి ఆమె దగ్గర ఎంత చెప్పినా చెవిటోడి చెవులో శంఖం ఊదినట్టే. బిగ్ బాస్ హౌజ్లో ఆఖరి మజిలీలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఇక హౌస్కి గత వారం తనుజ కెప్టెన్ కాగా భరణి, రీతు చౌదరి, సంజన, దివ్య తప్ప మిగిలిన వాళ్ళంతా హౌస్కి కెప్టెన్ అయ్యారు. అయితే రీతు చౌదరి ఇప్పటి వరకు కెప్టెన్ కాలేకపోయినా కూడా ఫిజికల్ టాస్కులలో చివరి వరకు టఫ్ ఫైట్ ఇస్తూనే ఉంది. వచ్చినట్టే వచ్చి ఆమె కెప్టెన్సీ అవకాశం చేజారిపోగా ఈ వారం ఆమె కల నెరవేరింది. ఎట్టకేలకు బిగ్ బాస్ హౌజులోకి కెప్టెన్ అయింది రీతు చౌదరి. మిగతా విషయాలను పక్కన పెడితే ఫిజికల్ టాస్కులలో తొలివారం నుంచి కూడా రీతు గట్టి పోటీ ఇస్తోంది. అయితే ఆమెకు అదృష్టం కలిసి రాకపోవటంతో చివరి వరకు వచ్చి వెనుక తిరుగుతోంది. అయితే ఈ పన్నెండవ వారం రీతు చౌదరి కెప్టెన్ అయింది. దానికి సంబంధించిన ప్రోమో చూస్తే ఈ వారం కెప్టెన్సీ టాస్కులో భాగంగా రెడ్ టీం వర్సెస్ బ్లూ టీంల మధ్య ఫిట్టింగ్ పెట్టారు బిగ్ బాస్. నిన్నటి వరకు ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్లలో ప్రేమ ఆప్యాయతలు తన్నుకొచ్చేశాయి కంటెస్టెంట్లలో. ఇక ఈ పదకొండో వారం కెప్టెన్సీ టాస్కులో ఆ ప్రేమ ఆప్యాయతలన్నీ మొత్తం మటాషయ్యాయి. వాళ్ళ పాత్రలన్నీ వదిలి మళ్ళీ కొత్త పాత్రల్లోకి దిగిపోయారు. మాన్ స్టార్ ఎవరిని తింటే వాళ్ళు కెప్టెన్సీ రేసు నుంచి తప్పుకున్నట్టే అని వాళ్లకు టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. అయితే కెప్టెన్సీ కంటెండర్స్గా నేను అవుతానంటే నేను అవుతానని అంటున్నారు. కాబట్టి ఆల్రెడీ తనుజ దివ్యల మధ్య మాటల తూటాలు పేలి పర్సనల్ అటాక్ వరకు వెళ్ళింది. ఇక ఇప్పటికే అందరికంటే ఎక్కువసార్లు కెప్టెన్ అయిన ఇమాన్యుయల్ ఈసారి కూడా నాకే కావాలంటూ రచ్చ మొదలుపెట్టాడు. నాకిచ్చిన టాస్కులన్నీ బాగా ఆడుతున్నాను, గెలుస్తున్నాను కూడా, కెప్టెన్సీ కూడా నేనే ఆడి గెలిచానే, కాబట్టి నేను తప్పుకోవడం అంటే నా వల్ల కాదు అని అనేశాడు. దాంతో సంజనకి మండింది. లోపలికి వెళ్ళి రెడ్ వైపు ఆటను మలుపు తిప్పింది. తర్వాత దివ్యవంతు రావటంతో భరణితో డిస్కషన్ నడిచింది. నేను వెళ్ళను, టాస్క్ ఆడి మిమ్మల్ని గెలిపించాను కాబట్టి నన్ను కంటెండర్స్ను చేశారు, అంతా నా గొప్పే అన్నట్టుగా చెప్పింది. దాంతో భరణి అంటే నా వల్ల నీకేం హెల్ప్ జరగలేదా అని అడిగాడు. దాంతో దివ్య ఆడుకోండి, మీరిద్దరూ కూర్చొని ఆడుకోండి అంటూ అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత బ్లూ టీం నుంచి కళ్యాణ్ వెళ్లటంతో ముగ్గురు పోటీ పడ్డారు. దివ్య, సంజన ఇద్దరు కలిసి కళ్యాణ్పై అటాక్ చేస్తున్నారు. ఓవరాల్గా జరిగిన ఈ టాస్కుల్లో బ్లూ టీంలో ఉన్న రీతు చౌదరి కెప్టెన్ అయిందనేది లేటెస్ట్ అప్డేట్. ఈ వారంలో రీతు తల్లి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి నువ్వు కెప్టెన్ అవ్వాలని కోరింది. అదే వారంలో రీతు కెప్టెన్ కావటం ఆమెకి బూస్టింగ్ లాంటిది. కెప్టెన్ అయితే ఇమ్యూనిటీ వస్తుంది కాబట్టి ఈ వారం రీతు నామినేషన్లోకి రానట్టే. ఇక మిగిలింది రెండే వారాలు కావటంతో రీతు గ్రాండ్ ఫినాలేలో అడుగుపెట్టే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.